అన్నమయ్య కీర్తన. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. అనంత సూర్య తేజుడట కాంతి చెప్పెనంత, అనంత సూర్య తేజుడట కాంతి చెప్పెనెంత, ధనుజాంతకుండట ప్రతాపమెంత, ధనుజాంతకుండట ప్రతాపమెంత, మనసి జగరుడట మరి చక్కదనమెంత, మనసి జగరుడట మరి చక్కదనమెంత, వనజాజుగునియట్టి వాడట ఘనతెంత, వనజాజుగునియట్టి వాడట ఘనతెంత. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. గంగా జనకుడట కడు చెప్పే పుణ్యమెంత, గంగా జనకుడట కడు చెప్పే పుణ్యమెంత, చెంగట భూకాంతుడట సింగారమెంత, గంగా జనకుడట కడు చెప్పే పుణ్యమెంత, చెంగట భూకాంతుడట సింగారమెంత, రంగగు లక్ష్మీశుడట రాజసములెంచనెంత, రంగగు లక్ష్మీశుడట రాజసములెంచనెంత, అంగవించు సర్వేశుడట సంపదెంత, రంగగు లక్ష్మీశుడట రాజసములెంచనెంత, అంగవించు సర్వేశుడట సంపదెంత. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. మాయానాథుడట మాయానాథుడట వంచించుటెంత, మాయానాథుడట మహిమ వచించుటెంత, ఏ ఏడదా విష్ణుడట ఇరవెంత, ఏ ఏడదా విష్ణుడట ఇరవెంత, మాయానాథుడట మహిమ వచించుటెంత, ఏ ఏడదా విష్ణుడట ఇరవెంత. పాయక శ్రీ వెంకటాద్రి, పాయక శ్రీ వెంకటాద్రి పతి అయి వరములిచ్చే, పాయక శ్రీ వెంకటాద్రి పతి అయి వరములిచ్చే, వేయి రూపాల వాడట విస్తారమెంత. పాయక శ్రీ వెంకటాద్రి పతి అయి వరములిచ్చే, వేయి రూపాల వాడట విస్తారమెంత. ఏమని పొగడవచ్చు, ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నితని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.